అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. ఈరోజు వైకుంఠ ఏకాదశి అండి. వైకుంఠ ఏకాదశికి ఉత్తర ద్వార దర్శనాన్ని ఏర్పాటు చేసుకోవటానికి చేసుకున్న ఇవన్నీ కూడా నిన్న వీడియోలో పెట్టాను. మీ అందరికీ బాగా నచ్చిందని, ఆ డోర్ బాగా నచ్చిందని పెట్టారు. అందరికీ చాలా చాలా thanks అండి. అలానే ఈరోజు ముగ్గు వేసుకోవటానికి నిన్ననే పేడకల్లాపి జల్లించానండి ఇక్కడ. ఎందుకంటే అప్పటికప్పుడు జల్లితే కాళ్ళకు అంటేస్తుంది అనమాట, అందుకని అనమాట. ఇక మిగతా ఈ పాత్ అంతా కూడా వాటరింగ్ ఒకసారి నీళ్లు కొట్టేశాను. పిన్నిగారు వచ్చి చీపురుతోటి తుడిచేసేస్తారు కాబట్టి ముగ్గులు వేసేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, మనకి రెండు సింహద్వారాలు ఉంటాయండి. ఇదేమో మా తూర్పు సింహద్వారం, అలానే ఉత్తరం వైపు సింహద్వారం ఇది అనమాట అండి. మన ఫ్యామిలీలో చాలామందికి తెలుసులేండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. ఈ ఉత్తర సింహద్వారం వెంపే ఉత్తర ద్వార దర్శనంలాగా ఏర్పాటు చేసుకోవటానికని ఒక డోరు, యాంటిక్ డోరుని ఇక్కడ రెడీ చేసి ఉంచాం కదండి. నిన్ననే బేబీ నేను ఇద్దరం కలిపి ఇక్కడ ఇలా అరేంజ్మెంట్స్ చేసుకుని ఉంచుకున్నామండి. ఈరోజు ఉదయం ఇంకా ఇక్కడ పూజ చేసుకుని ఈ డోర్లు తీసి ఉత్తర ద్వార దర్శనంలాగా స్వామిని దర్శించుకోవాలి అనేది నా కోరిక అనమాట అండి. అంతే అండి. ఇంకా స్నానం చేసి ఇదిగోండి కొత్త చీర కట్టుకున్నాను, మీరు గుర్తుపట్టుంటారు. చీరాల నుంచి తెచ్చుకున్నానని మొన్న చూపించాను కదండి చీరలు, డైలీ యూస్ కోసం తెచ్చుకున్న శారీస్ అనమాట. శతమానంలో తీసుకున్నానండి. ఇది నైన్ హండ్రెడ్ది ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఫోర్ ఫిఫ్టీకి వచ్చిందనమాట. ఈ కలర్ కాంబినేషను అలానే డిజైన్ కూడా బాగా నచ్చిందండి. అటు ఇటు బార్డర్ ఇలా ఉండేసరికి బాగా నచ్చి తీసుకున్నాను. అలానే ఈరోజు స్వామి కోసం అని చెప్పి కట్టె పొంగలి చేస్తున్నానండి. మనలో చాలామందికి తెలిసే ఉంటుంది కదా, కట్టె పొంగలి అంటే పెసరపప్పు అన్నము మిరియాలతో చేసేది కట్టె పొంగలి అంటారు. తీపిదైతే చక్కెర పొంగలి అంటారు కదండి. ఈ కట్టె పొంగల్ని కూడా రెండు రకాలుగా చేస్తామండి. ఇప్పుడు అత్తెసర్లాగా పెట్టేసి, అదేం లేదండి, బియ్యము పెసరపప్పు అత్తెసరు పెట్టేసేసి, అంటే తగిన నీళ్లు ఒకటికి మూడు డబ్బాలు నీళ్లు వేస్తామన్నమాట. వేసేసి అన్ని మిరియాలు, అంటే ఉప్పు, కొంచెం పసుపు వేసేసి అన్నం అంతా ఉడికేసిన తర్వాత అప్పుడు నెయ్యిలో జీడిపప్పు, జీలకర్ర, మిరియాలు, ఇంగువ ఇవన్నీ వేసి పోపు పెడతామన్నమాట. అదనమాట అండి కట్టె పొంగలంటే. కట్టె పొంగలి అక్కడ ఉడుకుతూ ఉండంగానే నేను అన్ని చోట్ల ముగ్గులు వేసేసుకున్నానండి. తులసమ్మ దగ్గర కూడా ఈరోజు నేనే వేశాను ముగ్గు. ఇదిగోండి, ముగ్గులు వేసుకుని వచ్చేసరికి ఇలాగ అయిపోయింది కట్టె పొంగలి, చక్కగా ఉడికిపోయింది అనమాట అండి.
ఇక రెడీ అయిన కట్టె పొంగల్ని మూత పెట్టి పక్కన పెట్టి ముందుగా గొబ్బిళ్ళు పెట్టుకోవటానికని రెడీ చేసుకుంటున్నానండి. ఇక్కడ కృష్ణయ్య దగ్గర కళ్ళాపి చల్లాం కదండి, గచ్చ ఇది గచ్చులాగా భలే బాగున్నదండి. ఇదైతే గ్రీన్ కలర్లో కనిపిస్తూ ఉన్నది కదా. నేను ముగ్గు వేసేది చూసారా, స్టెన్సిల్ లాంటిది, అది ఆ ముగ్గు గొట్టాన్ని మొన్న హైదరాబాద్లో తెచ్చుకున్నాను అనమాట. చాలా ఈజీగా ఉందండి దాంతో ముగ్గు వేయటం. అలానే ఆవు పేడతోటి గొబ్బిళ్ళు చేశాను. కృష్ణయ్య కోసం కూడా ఒక దండ తీసుకొచ్చారు మా వారు. అదేమో కృష్ణయ్య మేడలో అలంకరించి గొబ్బిళ్ళన్నిటికీ కూడా ఈ బంతి పువ్వులను అలంకరించానండి. కృష్ణయ్యకి రంగులు వేసిన తర్వాత ఇంకా బాగా ధాటిగా కనిపిస్తోందండి విగ్రహం. మీకు వీడియోలో కన్నా కూడా డైరెక్ట్గా చూస్తే ఇంకా చాలా బాగా కనిపిస్తోందండి. భలే ఆనందంగా అనిపిస్తుందండి. మనం అట్లా స్వహస్తాలతో ఏమన్నా మేకోవర్ లాగా చేస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇక ఈ గొబ్బిళ్ళు సిద్ధం చేసుకుని బంతి పువ్వులు పెడుతున్నానండి. వీటిల్ని ఎన్నైనా చేసుకోవచ్చండి గొబ్బిళ్ళు. నేనైతే ప్రతిరోజు ఎనిమిది గొబ్బిళ్ళు చుట్టూ మధ్యలో ఒక తల్లి గొబ్బి, పిల్ల గొబ్బి, అంటే మొత్తం పది గొబ్బిళ్ళు వస్తాయి. చిన్న పిల్ల గొబ్బిని లెక్కేయరు అనమాట అండి. మనకి ఉండే ఆవు పేడను బట్టి పెట్టుకోవచ్చు, ఎన్నైనా పెట్టుకోవచ్చండి. ముందుగా కృష్ణయ్యకి పూజ చేసి ఆ తర్వాత గొబ్బి పూజ చేసుకుంటాం అన్నమాట అండి. నా గొబ్బి పూజ పూర్తి చేసుకున్న తర్వాత మన ఇంటికి పని కోసమని ఒక అమ్మాయి వచ్చిందనమాట అండి. ఓ చిన్న పుట్టోడు వచ్చాడు. నేను ప్రతిరోజు కృష్ణయ్య దగ్గర పాలు పెడతాను కదా, పాలు తాగుతావా నాన్న అంటే తాగుతాను అన్నాడండి. ఒక గ్లాసులో పోసి ఇస్తే ఏమండి ఒక్క చుక్క కూడా కింద పడకుండా చక్కగా అలా ఎత్తి పట్టుకుని తాగాడండి. నాకు భలే ముచ్చటేసింది వాడిని చూస్తే అండి. వాడికి అలవాటంట, అట్లానే తాగుతాడంట. ఎంత చక్కగా కబుర్లు చెప్తున్నాడోనండి. చిన్ని బాలకృష్ణయ్య ఈ బాలుడి రూపంలో వచ్చి పాలు స్వీకరించాడు అని చెప్పి హ్యాపీగా అనిపించిందండి. ప్రతిరోజు ఏయో ఒకటి తాగేస్తూ ఉంటాయండి. ఈరోజు ఈ బాబు తాగటం మాత్రం చాలా ఆనందంగా అనిపించిందండి. ఇక తర్వాత ఇక నెమ్మదిగా నా పూజా కార్యక్రమంలోకి వచ్చాను అనమాట అండి. ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా నా దగ్గర ఉన్న రంగనాథ స్వామిని క్షీరసాగరంలో ఉన్నట్లుగా ఒక పళ్ళెంలో పాలు పోసి అందులో స్వామి విగ్రహాన్ని పెట్టి అదే క్షీరసాగరంగా భావిస్తూ రంగనాథాష్టకాన్ని చదువుకున్నానండి. ఆనందరూపే నిజబోధరూపే బ్రహ్మస్వరూపే శృతిమూర్తిరూపే శశాంకరూపే రమణీయ రూపే శ్రీరంగరూపే రమతామనోమే కావేరి తీరే కరుణా విలోలే మందారమూలే ధృతచారుకేలే దైత్యాంతకాలే అఖిలలోకలీలే శ్రీరంగలీలే రమతామనోమే.
లక్ష్మీ నివాసే జగతాం నివాసే హృత్పద్మవాసే రవిబింబవాసే కృపానివాసే గుణబృందవాసే శ్రీరంగవాసే రమతాం మనో మే. బ్రహ్మాదివంద్యే జగదేకవంద్యే ముకుందవంద్యే సురనాథవంద్యే వ్యాసాదివంద్యే సనకాదివంద్యే శ్రీరంగవంద్యే రమతాం మనో మే. బ్రహ్మాదిరాజే గరుడాధిరాజే వైకుంఠరాజే సురరాజరాజే త్రైలోక్యరాజే అఖిలలోకరాజే శ్రీరంగరాజే రమతాం మనో మే. ఆమోఘముద్రే పరిపూర్ణనిద్రే శ్రీయోగనిద్రే ససముద్రనిద్రే శ్రితైకభద్రే జగదేకనిద్రే శ్రీరంగభద్రే రమతాం మనో మే. సచిత్రసాయి భుజగేంద్రసాయి నందాంకసాయి కమలాంకసాయి క్షీరాబ్దిసాయి వటపత్రసాయి శ్రీరంగసాయి రమతాం మనో మే. ఇదం హి రంగం త్యజతామిహాంగం పునర్న చాంగం యది చాంగమేతి పాణౌ రథాంగం చరణేంబుగాంగం యానే విహంగం శయనే భుజంగం. రంగనాథాష్టకం పుణ్యం ప్రాతరుత్థాయ యః పఠేత్ సర్వాన్ కామానవాప్నోతి రంగిసాయుజమాప్నుయాత్.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
శ్రీ రంగనాథాష్టకం, శ్రీ రంగనాథ గద్యం ఇవన్నీ కూడా మనకి ఫోన్లో దొరికేస్తూ ఉంటాయండి స్తోత్ర నిధిలో. రెగ్యులర్గా వినటం వల్ల కూడా మన నోటికి బాగా వచ్చేస్తాయండి. నేను చిన్నప్పటి నుంచి ఎక్కువ యతిరాజ భవనంలో వింటూ ఉండేదాన్ని. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు పాడిన రంగనాథ గద్యం అయితే అదే ట్యూన్లో వస్తుందండి, మరో ట్యూన్లో నాకు అసలు నోటికి రాదనమాట. ఆ ట్యూన్తో పాడితేనేమో మనకి కాపీరైట్ పడుతుంది అనమాట.
యూట్యూబ్లో. కానీ చాలా గొప్పగా ఉంటాయండి. ప్రతిరోజు వినటానికి ప్రయత్నించండి. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి పంచరత్నమాలలో దొరికేస్తాయి ఇవన్నీ కూడానండి. ఈరోజు రంగనాథ స్వామిని క్షీరసాగరంలో శయనించినట్లుగా పెట్టుకున్నాను కదండి. ఇది బాగుందా అండి? మీకు నచ్చిందా అండి? మీ అందరికీ నచ్చితే చెప్పండి. మీకు ఏది నచ్చినా చెప్పండి. మీకు నచ్చితే సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడికే నచ్చినట్లుగా నేను అనుకుంటానండి. అలానే ఇక ఉత్తర ద్వార దర్శనానికి ఏర్పాటు చేసుకున్నాను కదండి. ఇక్కడ కూడా అంటే ఈ ద్వారం వెనకాల స్వామిని ప్రతిష్ఠించుకుని అక్కడ పూజ చేయటానికి అన్నీ పెట్టుకున్నాను అనమాట అండి. అంటే స్వామిని ఏదో అక్కడ పెట్టేసి అట్నుంచి చూడటం కాకుండా ఆయనకి కూడా చక్కగా అలంకారం చేసి దీపారాధన చేసి నైవేద్యం అది ఇక్కడే సమర్పిస్తున్నాను అనమాట అండి స్వామికి. ఎవరన్నా అనుకోవచ్చు ఇటువంటివన్నీ ఇంట్లో చేసుకోవచ్చా, ఉత్తర ద్వారం అంటే దేవాలయానికి వెళ్ళి మాత్రమే చూడాలి అని కూడా అనుకోవచ్చండి. ఏదైనా కూడా మన భావన అండి ఇదంతా. స్వామి క్షీరసాగరంలో శయనించి ఉన్నట్లు, అమ్మవారు స్వామివారి పాదాలను ఒత్తుతున్నట్లు, ఇదంతా కూడా మనం ఒక స్తోత్రంలో కానీ పాటలో కానీ దేనిలో అన్నా మనం వినేటప్పుడు కళ్ళు మూసుకుని మనం ఊహించుకుంటూ ఉంటాం కదండి. దేవాలయానికి వెళ్ళినా అది భావనే, అట్లానే మనం ఇంట్లో చేసుకున్న భావనే అండి. మనకి ఆనందం కలిగించి ఎదుటి వాళ్ళని బాధించనిది ఏదైనా సరే భక్తితో సమానమే అనుకుంటానండి నేను. ఒక బ్లౌజ్ కుట్టినా అంతే భక్తితో చేసినట్టే అనిపిస్తుందండి, నిజంగా చెప్తున్నా. ఈ మాట ఎవరికన్నా ఆశ్చర్యం కలిగించవచ్చు కానీ అంటే ఒక శ్రద్ధగా చేసే పనే భక్తి అని నేను ప్రగాఢంగా నమ్ముతానండి. అది అందరూ నమ్మాలని కూడా ఏమీ లేదు. అలా అని మీరు చేసేది తప్పు, నేను చేసేదే కరెక్టు అని నేను ఎప్పుడూ చెప్పనండి. భక్తి అనేది భావన. స్వామిని అమ్మవార్లను రకరకాలుగా మనం పూజిస్తున్నట్లు భావిస్తూ ఉంటామండి. అంత భక్తి భావంతో జరిగితే స్వామి సాక్షాత్కారం నిజంగా జరిగినట్లే ఆనందం కలుగుద్దండి. స్వామివారిని అలా దర్శించుకున్న తర్వాత కొబ్బరికాయ కొడితే అందులో పువ్వు వచ్చిందండి. ఆ కొబ్బరికాయని స్వామికి సమర్పించి ఆనంద కర్పూర నీరాజనాన్ని సమర్పించానండి.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
ముదురు కొబ్బరికాయలో అప్పుడప్పుడు ఇట్లా పువ్వు రావటం సహజమేనండి. కానీ ఇలా విశేషమైన పూజలో ఇట్లా కొబ్బరి పువ్వు వచ్చినప్పుడు మాత్రం భలే సంతోషంగా అనిపిస్తుందండి. అంటే దాన్ని ఆనందంగా స్వీకరించటంలో ఉంటుందండి. చాలా నార్మల్ విషయం అని అనుకుంటే నార్మల్గానే అనిపిస్తుంది. అలానే నార్మల్గా జరిగే విషయాలు కూడా చాలా ఆనందంగా అనిపిస్తాయండి. ప్రతిరోజు మన ఇంటికి గోవులు వస్తాయి, కానీ ఒక టైం అంటూ ఏమి లేదు. కానీ నేను ఇలా హారతి ఇవ్వంగానే అండి గోమాలక్ష్మి వచ్చి స్వామిని దర్శించుకుందండి. ఆ గుమ్మంలోంచి డైరెక్ట్గా స్వామిని చూసినట్లు నాకు అనిపించింది. అది కూడా భలే ఆనందం కలిగిందండి. ఎందుకో తెలుసా అండి, ఇక్కడ మా భీమవరంలో మావుళ్ళమ్మ తల్లి ఉత్సవాలు వచ్చే నెల నుంచి జరుగుతున్నాయి. ఇప్పుడు మావుళ్ళమ్మ తల్లి దేవాలయం మూసేసి ఉంటుందండి అని నేను వీడియోలో చెప్పాను కదా. ఇరవై ఒక్క రోజుల పాటు అమ్మవారికి రంగులు వేయటం, ఆభరణాలన్నీ సెట్ చేయటం ఇదంతా జరుగుతుంది అనమాట అండి. ఆఖరి రోజున అంటే అమ్మవారిని పూర్తిగా అంతా రంగులన్నీ పూర్తయిన తర్వాత డెకరేషన్ అంతా చేసిన తర్వాత గోవును తీసుకొచ్చి ఫస్ట్ గోవుకి చూపిస్తారనమాట అండి అమ్మవారిని. ఆ తర్వాతే మనందరికీ దర్శనార్థం చూపిస్తారనమాట. అలాగా స్వామివారికి నేనేదో ఉత్తర ద్వార దర్శనం చేసుకుని పూజ చేసుకుంటే ఫస్ట్ ఫస్ట్గా గోమాలక్ష్మి వచ్చి దర్శనం చేసుకున్నది అని ఆ భావించటం ఉన్నది చూడండి, ఆ భావన ఎంతో ఆనందాన్ని కలిగించిందండి. ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి మావుళ్ళమ్మ తల్లి పునర్దర్శనం అన్నమాట అండి. ఒకళ్ళిద్దరు మన ఫ్యామిలీ వాళ్ళు మావుళ్ళమ్మ తల్లి దర్శనానికని వచ్చి క్లోజ్ చేసి ఉన్నదండి, అమ్మవారి దర్శనం కాలేదు అని చెబుతూ ఉన్నారు. నేను అందుకనే ముందే వీడియోలో రెండుసార్లు చెప్పానండి, ఎవరన్నా మళ్ళీ డిసప్పాయింట్ అవుతారనే ఉద్దేశంతో. ఇప్పుడు ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి అమ్మవారి దర్శనం చక్కగా జరుగుద్దండి. అలానే భోగి రోజు నుంచి నెల రోజుల పాటు తల్లి ఉత్సవాలు జరుగుతాయి. ఎవరన్నా రావాలనుకుంటే వచ్చి చక్కగా ఆ ఉత్సవాలను చూడండి, చాలా గొప్పగా జరుగుతాయండి. ఇక గోమాలక్ష్మి వచ్చి దర్శించుకున్న తర్వాత ఆవిడకి ఆహారం పెట్టి పంపిస్తుంటే మా ఇంటి దగ్గర బుడ్డి పిల్లలు వచ్చి చూడండి ఎంత సందడి సందడి చేస్తున్నారు.
పెట్టు, ఏం చేయదు. ఆ అది.
ఇక ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా మా సోమేశ్వర స్వామి, జనార్దన స్వామి గ్రామోత్సవానికి వస్తున్నారన్నమాట అండి. ఇక తాంబూలము, బియ్యము, కర్పూరము ఇవన్నీ తీసుకుని సమకూర్చుకుని స్వామివారి దర్శనానికి వెళ్తున్నానండి. ఏమండి, ఈరోజు ముక్కోటి ఏకాదశి అసలు పరమ ఆనందంగా జరిగిందండి. దీనికి సంబంధించి ఇంకా వీడియో ఉన్నదండి, మరొక వీడియోగా అప్లోడ్ చేస్తున్నాను, అది కూడా చూడండి, మీరు చాలా సంతోషిస్తారండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.